ఈరోజు ఎడపల్లి మండల్ ఎడపల్లి గ్రామానికి చెందిన నాయకులు, రైతులు గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, చేసుకోవాలి. గతంలో చాలా నిర్లక్ష్యం గురైనామని ఎంపీటీసీ ఎడపల్లి పోతన్న గారు, మాజీ చైర్మన్ మండల్ పార్టీ అధ్యక్షుడు సుభాష్ గారు, నీటి సంఘ చైర్మన్ శంకర్ గారు, మాజీ సర్పంచ్ రాజిరెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, వీళ్ళు పార్టీలో చేరేందుకు అభినందిస్తూ తప్పనిసరిగా మన గ్రామాలు కానీ, ఎడ్యుకేషన్ కానీ, వ్యవసాయం కానీ డెవలప్మెంట్లో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మన డిస్టిక్ కానీ మన కాన్స్టిట్యున్సీ కానీ తప్పనిసరిగా చేసుకుందాం. మీరందరూ చాలా ఏ పని చేసినా బాగా చేయించుకోవాలి. అధికారులను కూడా ఎక్కడన్నా వర్క్ చేసేటప్పుడు ఇది సరిగ్గా చేస్తున్నాడు అనే రెస్పాన్సిబిలిటీ మనందరికీ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడే మీకు రూబన్ కొన్ని ఫండ్స్ ఉన్నాయి. జానకంపేట్ టెంపుల్ దగ్గర ఓ డెబ్బై ఐదు లక్షలతో ఇది ఒక హాల్, కళ్యాణ మండపం లెక్క హాల్ కట్టిస్తూ ఉన్నాం, చేంజ్ చేశాను మీరందరూ చెప్పిన తర్వాత. అదేవిధంగా రూబన్లో కొన్ని డబ్బులు ఉన్నాయి. స్కూల్స్కు స్కూల్స్కు పెట్టుకుంటూ అదేవిధంగా ఎక్కడైతే మనకు రైతులకు పోవడానికి ఇబ్బంది ఉన్నదో దాన్ని గ్రావెల్ రోడ్స్ పెట్టుకున్నాం. ఈ విధంగా అన్నీ మనం పనులు చేసుకోవచ్చు, మనం సౌకర్యం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా గత పది సంవత్సరాలు ఏదైతే నిర్లక్ష్యం చేశాయో టీఆర్ఎస్, బీఆర్ఎస్ ప్లస్ బీజేపీ ప్రభుత్వాలు కూడా కేవలం మాటలతోని పని నడవై కడుపుల నిండా అంటారు పెద్ద మనుషులు, మాటలు చెప్తే నడవదు. కాబట్టి చేసి అభివృద్ధి ఉండాలి. కానీ మనం నిజాం షుగర్ ఫ్యాక్టరీ నడిచే ఫ్యాక్టరీ కేసీఆర్ గారు బంద్ పెట్టేసి నేను ప్రైవేట్ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తామని ప్రైవేట్ వాళ్ళు నడపకుండా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయకుండా చేశారు. అంటే కేవలం ఒక్క పంటతో ఆ పంట దిగుబడి రాక, అదేవిధంగా డిసీజులు దానికి కూడా డిసీజులు ఎక్కువై స్ప్రేలు ఎక్కువైతే అది కూడా ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఇవన్నీ సాల్వ్ చేసుకోవడానికి మనకు రైతులకు యువకులకు ఏదైతే పార్టీ బాగుందో మనం కాపాడతామని మనకు నమ్మకం ఉందో అటువంటి పార్టీలు చేయడంతో మీ అందరినీ అభినందిస్తా ఉన్నాను.